Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకుతోటి కారం పొడి రెసిపీ అనేది చూపిస్తున్నా అండి. ఒక్కసారి కన్నా ఇలా చేసి పెట్టుకున్నారంటే మీకు ఎన్ని రోజులు ఎన్ని నెలలున్నా కూడా ఆ స్మెల్ ఆ టేస్ట్ అనేది పోదు, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. దీనికోసం అయితే మనకి ఎంత క్వాంటిటీ అయినా పర్లేదండి, మునగాకు ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. మునగాకు నీట్గా వాష్ చేసుకొని ఒక అరగంట లేదా ముప్పావు గంట సేపు ఆ తేమంతా ఆరిపోయే వరకు నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద ఆరినాక ఇలా ఫస్ట్ కళాయి పెట్టుకొని ఫస్ట్ అయితే ఓన్లీ మునగాకు వేసి ఆయిల్ ఏమీ వేయకుండా లైట్గా వేయించుకోవాలి. దానివల్ల ఏంటంటే దాంట్లో ఏమన్నా తేమ ఉన్నా కూడా అది కూడా మొత్తం పోతుందన్నమాట, డ్రై అయిపోతుంది. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మంచిగా చూపిస్తున్న విధంగా వేగే వరకు వేయించుకోవాలి. అది పర్లేదు వేగింది ఒక ఎయిటీ పర్సెంట్ అనుకున్నప్పుడు కరివేపాకు అండి, కరివేపాకు కూడా ఒక గుప్పెడు వేసుకోవాలి మంచిగా. అది కూడా రెండు కలిపేసి వేయించుకోవాలి. ఈ విధంగా మనకి ఆకులు వేగినట్టు కొంచెం మంచి సౌండ్ వస్తుంది ఫ్రై అయినట్టు. అలా ఫ్రై ఫ్రై అయ్యాక ఇక అవి తీసి ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అదే కళాయిలో ఆయిల్ ఇంకొక వన్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఆయిల్ యూజ్ చేసి చేసుకున్నాను. ఆయిల్ లేకుండా చేస్తే మనకేంటంటే బాగా పొడి పొడిగా వస్తుంది. కొంచెం ఆయిల్ వేయటం వల్ల లైట్గా ముద్దలాగా వస్తుంది అంతే. ఒక చాయ్ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు ధనియాలండి, పావు గ్లాసు జీలకర్ర వేసి వేయించుకున్నాను. అవి వేగినాక ఒక ఎయిటీ పర్సెంట్ వేగినాక మినపగుళ్ళు వేస్తున్నానండి, ఒక హాఫ్ గ్లాసు. మినపగుళ్ళు స్టార్టింగ్లోనే వేసుకుంటే మాడిపోతే త్వరగా వేగుతాయి కదా, అందుకని ధనియాలు జీలకర్ర వేసి వేయించుకున్నాక మినపగుళ్ళు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. మంచిగా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. త్వర త్వరగా అయిపోవాలని ఫ్లేమ్ హైలో పెట్టి వేయించుకుంటే మనకి పైన మాడిపోతాయి కానీ లోపల గింజ అనేది వేగదండి. ఆ కమ్మదనం ఆ మంచి సువాసన రావు. అందుకని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని కొంచెం టైం పెట్టినా పట్టినా ఓపికగా వేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేగినాక మనం కరివేపాకు మునగాకు వేయించుకొని తీసుకున్నాం కదా ప్లేటు, అదే ప్లేట్లోకి ఇవి కూడా తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ చాయ్ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు పల్లీలు అండి. పల్లీలు వేయించుకున్నాక కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగినాక శనగపప్పు వేసుకుంటున్నాను ఒక హాఫ్ గ్లాస్ మందం. నేను మొత్తం చిన్న సైజు చాయ్ గ్లాస్ తోటి తీసుకున్నానండి కొలతలు, కొంచెం అటు ఇటు అయినా పర్లేదు. ఇలా కరెక్ట్గా వేసుకుంటే ఏంటంటే మనకి కారం పొడి అనేది టేస్ట్ బాగుంటుంది, ఏమీ ఎక్కువ తక్కువ అయినట్టు కాకుండా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా రెండు కూడా మంచిగా వేగే వరకు వేయించుకొని తీసేసుకోవటమే. నెక్స్ట్ ఇక అదే కళాయిలో ఎండుమిర్చి అండి. నేనైతే సగం క్వాంటిటీ లావు మిర్చి తీసుకున్నాను, సగం క్వాంటిటీ మామూలుగా సన్నాలు తీసుకున్నాను. మొత్తం సన్నకాయలతోటి చేస్తే పిల్లలు తినలేరు కదా, కొంచెం అంటూ ఉంటుందని నేను లావు మిర్చితోటి సగం, ఇవి తెల్ల సన్నాలు సగం వేసి చేసుకున్నాను. ఇవి కూడా మంచిగా వేగే వరకు వేగని వేయించుకోవాలండి.
దగ్గరే ఉండి ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే ఒకవైపు వేగుతుంది ఒకవైపు వేగదు. ఇంకా మీకు మంచిగా వేగాలి అంటే ఎండుమిర్చిని మధ్యకి తుంచుకొని కూడా వేయించుకోవచ్చండి. అలా వేయించుకోవడం వల్ల లోపల గింజ కూడా వేగుతుంది, చాలా బాగుంటుంది. నేనైతే నార్మల్గానే ఇలా వేయించుకున్నాను. మనకి ఈ విధంగా వేగినాక ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకుంటున్నాను. ఒకేసారి పట్టవు కదండి, కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా మిర్చి, అందుకని కొంచెం కొంచెంగా వేసుకుంటూ రెండు సార్లు మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక కొంచెం ఉప్పు, కల్లుప్పు అయినా సాల్ట్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. అలాగే కొంచెం చిటికెడు పసుపు అనమాట. ఇప్పుడు ఇది మంచిగా మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా. ఈ విధంగా నలిగినాక ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలండి. వెల్లుల్లి రెబ్బలు అనేది ఆప్షనల్, అది వేసుకుంటే ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఒక రెండు పాయల మందం వెల్లుల్లి రెబ్బలు వేసానండి, చాలా బాగుంటుంది. కొంచెం ముద్దలాగా అనిపిస్తుంది కానీ టేస్ట్ మటుకి చాలా బాగుంటుంది. చూసారా, మనకైతే కారం పొడి రెడీ అయిపోయినట్లే. సాల్ట్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది మనం కారం పొడి రెసిపీలలో, ఒకసారి చెక్ చేసుకుంటూ వేసుకోండి. చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుందండి. మీకు చాలా రోజుల పాటు స్టోర్ ఉంటుంది కూడా. ఎన్ని రోజులు ఉన్నా ఈ సువాసన అనేది పోదండి. మంచిగా గాలిపోకుండా ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నారంటే. ఇలాంటి వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది వీడియో అనుకుంటే షేర్ చేయండి.